Hi friends, welcome to temple vlogs Renuka. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు మన టెంపుల్ వ్లాగ్స్లో నేను మీకు చూపించే టెంపుల్ వచ్చేసి గుంటూరు జిల్లా మేడికొండూరు మండలం సిరిపురం గ్రామంలో ఉన్నటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయాన్ని. ఈ టెంపుల్ మొత్తం కూడా పచ్చదనంతో ఆహ్లాదకరంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది. మన సత్తెనపల్లి నుంచి ఈ టెంపుల్కి 21 కిలోమీటర్స్ ఉంటుంది. 2011వ సంవత్సరంలో ఇక్కడ స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ పరిసర ప్రాంత ప్రజలంతా కూడా ఈ స్వామివారిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. భక్తుల పాలిట కొంగు బంగారంగా ఈ స్వామివారి దేవాలయం విరాజిల్లుతోంది. ఇక్కడ ఆలయం పక్కనే కళ్యాణ మండపం నిర్మిస్తున్నారు. ఎందుకంటే ఈ పరిసర ప్రాంత ప్రజలంతా కూడా ప్రతి శుభకార్యాన్ని కూడా ఈ స్వామివారి సన్నిధిలోనే చేసుకుంటారు. అన్నప్రసన్న దగ్గర నుంచి పెళ్ళిళ్ళ వరకు అన్నీ కూడా స్వామివారి ఆలయంలోనే చేసుకునేవారు. అలా శ్రీ వెంకటేశ్వర స్వామివారి సన్నిధిలో ఆయనకి ఎదురుగా శుభకార్యం జరిగితే అంతా శుభమే జరుగుతుంది అని ఇక్కడి ప్రజలందరి నమ్మకం. అందుకోసమే ఆలయం పక్కనే అన్ని సదుపాయాలతోటి భక్తులకి అందుబాటులో కళ్యాణ మండపాన్ని నిర్మిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకునే ముందు ఈ టెంపుల్లో స్వామివారికి జరిగేటువంటి పూజా కార్యక్రమాల గురించి తెలుసుకుందాం. ప్రతి శనివారము కూడా స్వామివారికి విశేషంగా పూజలు నిర్వహిస్తారు. అలాగే ప్రతి నెల కూడా శ్రవణ నక్షత్రం రోజున శ్రీ వెంకటేశ్వర స్వామివారి మూల విరాట్ విగ్రహానికి అభిషేకాలు చేస్తారు. ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ అష్టమి నుంచి ఏకాదశి వరకు 4 రోజులు కూడా స్వామివారికి అత్యంత వైభవోపేతంగా బ్రహ్మోత్సవాలు చేస్తారు. ఈ బ్రహ్మోత్సవాలను కనులారా వీక్షించేందుకు పరిసర ప్రాంత ప్రజలంతా పెద్ద సంఖ్యలో వస్తారు. ఈ 4 రోజుల్లో మొదటి రోజు స్వామివారికి జరిగేటువంటి పూజా కార్యక్రమాలు వచ్చేసి భగవత్ ప్రార్థన, విశ్వక్సేన పూజ, పుణ్యాహం, దీక్షాధారణ, పంచగవ్య ప్రాసన, అజస్ర దీపారాధన, మేదినీ పూజ, అంకురార్పణ, వాస్తు పూజ, హోమం, హోత్ర ప్రశంసనం, నిత్య హోమం, ధ్వజారోహణ కార్యక్రమాలు జరుగుతాయి. ఇక రెండవ రోజు జరిగేటువంటి పూజలు వచ్చేసి విశ్వక్సేన పూజ, పుణ్యాహం, అగ్ని ఆరాధన, నిత్యహోమం, నవకుంభారాధన, విశేష శ్రీ సుదర్శన హోమం, అగ్ని ఆరాధన, నిత్యహోమం, శ్రీవారి కళ్యాణ మహోత్సవము జరుగుతాయి. ఇక మూడవ రోజు జరిగేటువంటి పూజా కార్యక్రమాలు వచ్చేసి విశ్వక్సేన పూజ, పుణ్యాహం, అగ్ని ఆరాధన, నిత్యహోమం, సర్వగ్రహ దోష నివారణ కొరకు నవగ్రహ ఆరాధన, గరుడోత్సవము, అగ్ని ఆరాధన, నిత్యహోమం, మహాశాంతి హోమం జరుగుతాయి.
నాలుగవ రోజు జరిగేటువంటి పూజా కార్యక్రమాలు వచ్చేసి విశ్వక్సేన పూజ, పుణ్యాహం, అగ్ని ఆరాధన, నిత్య హోమం, చూర్ణోత్సవం, వసంతోత్సవం, అవభృదోత్సవం, చక్రస్నానం, పూర్ణాహుతి జరుగుతాయి. అలాగే మధ్యాహ్నం 8000 మంది భక్తులకు మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇక సాయంత్రం నిత్య అర్చన, ధ్వజ అవరోహణ, ద్వాదశ ప్రదక్షిణములు, డోలోత్సవము, పవలింపు సేవ, దంపతులకు ఆశీర్వచన, తీర్థప్రసాదాలను భక్తులకు అందజేస్తారు. ఇక ధనుర్మాసంలో స్వామివారికి ప్రత్యేక పూజలు జరుగుతాయి. ప్రత్యేకంగా ఈ ధనుర్మాసంలో మాత్రమే ఈ ఆలయాన్ని తెల్లవారుజామున 3 గంటలకు తీస్తారు. ముక్కోటేకాదశి రోజు స్వామివారిని దర్శించుకునేందుకు 4000 మంది భక్తులు వస్తారు. ఈ రోజు మాత్రమే ప్రత్యేకంగా భక్తులకి శంకుతీర్థం ఇస్తారు. అలాగే స్వామివారి ఉత్తర ద్వార దర్శనం కూడా జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ టెంపుల్ యొక్క టైమింగ్స్ గురించి తెలుసుకుందాం. ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి 9 గంటల వరకు ఉంటుంది. అలాగే సాయంత్రం 6 గంటల నుంచి 8 గంటల వరకు ఉంటుంది. ప్రత్యేకంగా శనివారం రోజు ఇంకా కొంచెం ముందే ఆలయాన్ని తెరుస్తారు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి జరిగేటువంటి పూజా కార్యక్రమాల గురించి. మరి మీలో ఎంతమందికి ఈ టెంపుల్ తెలుసో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో టెంపుల్ వ్లాగ్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.